నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. ఘనంగా Y. S రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు. తిరుపతి జిల్లా బి.ఎన్ కండ్రిగ మండలంలో దివంగత నేత డాక్టర్ రాజశేఖర్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. బి.ఎన్ కండ్రిగ నందు ఉన్న Y. S రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి తదనంతరం కేక్ కట్ చేసి అన్నదాన కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా మండల అధ్యక్షుడు మణినాయుడు మాట్లాడుతూ డాక్టర్ Y. S రాజశేఖర్ రెడ్డి రాష్ట్రానికి చేసిన మంచిని ఎవరూ మర్చిపోలేరు అని, రాజశేఖర్ రెడ్డి సంక్షేమానికి పెట్టింది పేరు అని ఆయన చెప్పారు. కార్యక్రమానికి రాష్ట్ర ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి ఉగ్గుమూడి గురునాథం మరియు గీవీఎన్స్ కార్యదర్శి సాయినాయుడు, జిల్లా క్రియాశీలక కార్యదర్శి జొన్నల గోపాల్ రెడ్డి, ఆర్టీఐ రవిరెడ్డి మరియు వైస్ ఎంపీపీ బాబు రెడ్డి మరియు దేవాదాసు రెడ్డి, అజయ్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ సర్పంచ్ గురవయ్య, చంద్రారెడ్డి, జయచంద్ర నాయుడు, కోటేశ్వర్ నాయుడు, ప్రసాద్ బాల్, సంజీవయ్య, సుధీర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. S R seven T V reporter Ramachandraiah.
ఎందుకంటే ప్రతి పేదవాడి గుండెల్లో ఆయన ఉన్నాడు కాబట్టి. ఎందుకంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి దాదాపు పదహైదు నుంచి ఇరవై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న ఎలాంటి పథకాలు గుర్తున్న పథకాలు లేవు. అదే రాజశేఖర రెడ్డి ఐదు సంవత్సరాల మూడు నెలలు ఉన్నా కూడా సరే ప్రతి పథకము సూపర్ సక్సెస్, ప్రతి పథకము సూపర్ సక్సెస్. ఎలాంటి ఆయన పెట్టిన పథకం ఏది ఫెయిల్యూర్ కావాలి. ఎందుకంటే ఆరోగ్యశ్రీ ప్రతి పేదవాడికి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసుకునే దానికి వీలుంది. అదేవిధంగా ప్రతి రైతుకి ఉచిత విద్యుత్. అదేవిధంగా ఆ రోజు ఎన్టీ రామారావు గారు మెయిన్ తెలుగు కాలువ వస్తే ఈ రోజు సీలు కాలువలు ఇచ్చి ప్రతి రైతు పండించుకుంటున్నా అంటే రాజశేఖర రెడ్డి పుణ్యం. అదేవిధంగా భూములు విలువ విలువలు పెరిగాయి. అదేవిధంగా క్రాప్ లోన్లు వేయడం కానీ, నెక్స్ట్ డ్వాక్రా మహిళలకి ఆదు జీరో వడ్డీతో ఆదుకోవడం కానీ, ప్రతి ఒక్కరికి ప్రతి విలేజ్లో శాచురేషన్ పద్ధతిలో ఏదో ఒకరు చచ్చిపోతే ఒకరికి పెన్షన్ ఇచ్చేది కాదు. శాచురేషన్ పద్ధతి అంటే ఆ ఊర్లో ఎంతమంది ఉంటే అంతమందికి పెన్షన్లు ఇవ్వడం కానీ, ఎంతమంది ఉంటే అంతమంది రైతులకు వచ్చే ఇది క్రాప్ లోన్లు తొలగించడం కానీ, ఆ విధంగా ప్రతి స్కీమ్ కూడా సరే ప్రతి పేదవాడికి అందింది. దాంట్లో ఎలాంటి రికమెండేషన్లు ఏమీ లేకుండా ఈ రోజు చూసుకుంటే వాళ్ళ కార్యకర్తలు బాగుపడేదానికి మాత్రమే ఉన్నాయి తప్ప కనీసం ఎలాంటి మన పార్టీ వాళ్ళకి అన్ని ఇబ్బందులు జరుగుతున్నాయి. మీరు ఏమి ఎలాంటి షింక్ కావద్దండి, రాబోయేది మన ప్రభుత్వం. మీరందరూ ముందుండి మన మన్నాయుడు గారు చెప్పినట్టు ప్రతి గ్రామంలో ప్రతి బూత్లో మీరు అత్యధిక మెజార్టీ చూపించి మీ లీడర్స్ ఆడ చూపించారంటే రేపు మనం గట్టిగా అడిగేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి రాబోయే కాలంలో మన రాజేష్ అన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
అదేవిధంగా విద్యార్థులు విద్యార్థులు పేదవాడు కార్పొరేట్ లెవెల్లో ఒక ఇంజనీరు డాక్టర్ చదవాలంటే చాలా కష్టమైపోయింది. అట్లాంటిది పేదవాడికి ఫీ రియంబర్స్మెంట్ పెట్టి కార్పొరేట్ కాలేజీల్లో చదివిపించి ఈరోజు ఈ స్థాయిలో ప్రతి ఊర్లో ఇంజనీర్ ఉన్నాడు ఈరోజు. అది ఎవరి పుణ్యం అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పుణ్యం అని నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధి అంటే రోడ్డు వేసేసి ఇది అభివృద్ధి, గుంటలు లేవు చూడండి ఇది అభివృద్ధి అంటే ఇది కాదు అభివృద్ధి. పేదవాడు డెవలప్ అయ్యి అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రతి ఒక్కడు బాగుపడినప్పుడు ప్రతి ఒక్కడు అందరూ డెవలప్ అయితేనే దేశం డెవలప్ అవుతుంది. ఏ కొంతమంది పది మంది పది పర్సెంట్ పదహైదు పర్సెంట్ ధనికులు డెవలప్ అయితే దేశం ఎప్పటికి ఇట్టే ఉంటుంది. నువ్వు ఎంత డెవలప్ చేసినా ఆడికే ఉంటుంది. గుంటలు పూడిస్తే పేదవాడికి కాదు ఆదాయం. అది గుంటలు ఒకే రోజు పూడ్చేసి రాత్రి రాత్రి అనుకుంటే విద్య ఆరోగ్యం ఇవన్నీ రాత్రి రాత్రి అనుకుంటే జరిగేటివి కాదు. ఎప్పటి నుంచో చేస్తా ఉంటేనే ఇవన్నీ మనకు ముందుకు వస్తాయి. అది ఆయన ఒకడు అవలంబించారు. ఆయన మధ్యలోనే యాక్చువల్గా ఆయన మనకు భౌతికంగా లేకపోయినా కానీ ఆయన ఆత్మ మనకు సంక్షేమం రూపంలో మనతో పాటు తిరుగుతూనే ఉన్నది. దాన్ని మనం గమనించాలి. ఆ సంక్షేమాన్ని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి అంతకు మూడింతలు పెంచి ఆ సంక్షేమాలన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేశాడు. అందుకే ఆయన అంత ధీమాగా అబద్ధాలు చెప్పకుండా సంక్షేమం అనేదాన్ని నేను ఇచ్చాను, డెవలప్ అయ్యారు, కావాలంటే విలేజ్లోకి ఏ పార్టీ వాళ్ళైనా వెళ్ళండి, వెళ్ళి విలేజ్ రెండు వేల పంతొమ్మిది ముందు ఎలా ఉంది, రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలా మారింది అనేది వాళ్ళ గుండె మీద చేసుకొని ఆలోచిస్తే వాళ్ళకే అర్థమవుతుంది. మనకు కూడా చూస్తున్నాం, మనం గర్వంగా ఈరోజు సంవత్సరం అయింది ప్రతిపక్షంలో ఉన్నాం, అయినా కానీ మనం ఇంత బలంగా ఈ ప్రోగ్రాం చేస్తున్నామంటే మనకు ఆ ధైర్యం ఉంది. మనం ఇచ్చాం, సంక్షేమాలు ఇచ్చాము, అన్నీ ఇచ్చాం, కానీ మనం ఓట్లు అడుక్కోలేము. మీకు నిజంగా అందుంటే ఓటేయమని ఈ రోజు కూడా చెప్తున్నాము. అబద్ధం చెప్పుంటే మనమే గవర్నమెంట్ మళ్ళా ఫామ్ చేస్తుంటాం, కానీ అది ఎప్పుడు నిలబడదు. ఇప్పుడు చూడండి, ఇప్పటికే వాళ్ళకి అభద్రత వచ్చేసింది, వాళ్ళు ఇంకా మనం నిలబడం, ఇది జరగదు.